ఇప్పుడు రఘు ఇంపాక్ట్ సంస్థ నుండి రఘు గారు వచ్చారు. దీని దీని మీద కూడా కొన్ని విషయాలు మాట్లాడతారు.
అందరికీ నమస్కారం. గ్రామ ప్రజలకి, ఇక్కడ డిఎస్పి గారికి, సిఐ గారికి, ఎస్ఐ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. ఈ డ్రగ్స్ గురించి, కళ్ళు గురించి అసలు ఎందుకు ఈ అవగాహన అంటే, ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కళ్ళుకో, డ్రగ్స్కో, ఇలాంటి మందుకో, ఇలాంటి గంజాయికో అలవాటు పడిపోతున్నారు. ఎందుకు అంటే కేవలం సహవాసం, దోస్తాన్, చెడ్డ స్నేహితులు, చెడ్డ సహవాసం. తాను చెడ్డ కోతి వనమల్ల జరిపినట్టు ఒక పది మంది బాగుంటే ఒక్కడు ఏ రారా అంటే తొందరగా కనెక్ట్ అవుతారు. కానీ మంచి విషయాలు చెప్తే, నువ్వు అప్డేట్ కా అని చెప్తే, తాగకురా అని చెప్తే వాడిని ఎట్లా చూపుతారు. అందుకోసమే చెడ్డ సహవాసాలు మానాలా. మొదటోది, మన పిల్లలకి మంచి భవిష్యత్తును ఇవ్వాలంటే, మన పిల్లలు ఉన్నతమైన వ్యక్తులుగా ఉండాలి అనుకుంటే మొదట తల్లిదండ్రులం కొంచెం మానుకోవాలి, కళ్ళు మానాలి. వాళ్ళ ముందు మన ప్రవర్తన మార్చుకోవాలి. వాళ్ళ ముందు మనము చూసి, మనల్ని చూసి, తల్లిదండ్రులుగా మనల్ని చూసి వాళ్ళు నేర్చుకోవాలి. ఏం నేర్చుకుంటున్నారు మనల్ని చూసి? ఏ మా నాయన పత్తలాడతాడు, నేను పత్తలాడొచ్చు కదా అని నేర్చుకుంటాడు. ఏ మా నాన్న కళ్ళు తాగుతాడు, నేను కూడా కళ్ళు తాగొచ్చు కదా అని వాడు తాగుతాడు. తాగుడు కాదు, పల్లెటూరు, నా నేను కూడా ఒక పల్లెటూరులో కనుక తాగురాని కొడుతున్నారు చిన్న పిల్లలకు. చిన్న పిల్లల నుంచి కళ్ళు అలవాటు చేస్తున్నారు. చాలా బాధాకరమైన విషయం ఏంటంటే, పిల్లలకు స్కూల్ నుంచి వచ్చిన రాగానే ఓ రెండు సీసాలు వ్యాపారా అని ఆ పిల్లోడికి పంపిస్తున్నారు. మరి ఏం నేర్చుకుంటుండు మీ ద్వారా? మీ ద్వారా అసలు ఏం నేర్చుకోవాలి పిల్లలు? రాబోయే తరంకు మీరు ఏం చెప్తున్నారు? ఏమి మనం నేర్పుతున్నామో మనం గ్రహించాలి. ఒక్క విషయం చెప్తా, చాలా సంతోషం. మీరు మొదట చేయాల్సిన పని ఏంటంటే, కళ్ళు పైనుంచే బంద్ చేయొచ్చు కదా అంట. మరి కరెంటు కూడా పైనుంచే బంద్ చేయొచ్చు కదా, కరెంటు పట్టుకుని చచ్చిపోతున్నారు. మరి ఎట్లా? పైనుంచే మందులు బంద్ చేయొచ్చు కదా, అవి పొలాలు వాడేటి వాళ్ళు తాగి కూడా చచ్చిపోతున్నారు కదా. మరి అది అది అంటే మనం మర మనుషులం కాదు, మన బొమ్మలం కాదు. ఏది ముట్టుకోవాలన్నా మన ఇష్టం, ఏది వాడాలా ఏది వాడకూడదో మనకు ఇంకిత జ్ఞానం ఉన్నది కనుక, మనకు మనుషులం గనక జంతువులు గోదలకు తెలియవు, తెలివి లేదు.
కుక్కలకు పందులకు అసలు తెలివి ఉండదు. మనము ఇంకిత జ్ఞానంతో ఆలోచన చేసే విధానం మనకు ఉన్నది కనుక మనం ఏం ముట్టాలో ఏది ముట్టకూడదో మనం పిల్లలకి నేర్పిద్దాం. పిల్లల భవిష్యత్తును మీ చేతిలోనే ఉంది. మీరు పిల్లలకు మంచి నేర్పండి, మంచి చదువునివ్వండి, గొప్పగా తయారు చేయండి, మీ చేతిలోనే ఉంది. ఈ టైం మాకిచ్చిన డిఎస్పీ సార్ గారికి, సిఐ సార్ గారికి, ఎస్ఐ సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు. Thank you.
చెప్పింది కదా.
Okay.
అలా చెప్పింది.